సో గాయ్స్, మీరు చూసినట్టయితే బన్నీ గాడు ఫ్రీ ఫైర్ ఆడుతుండు. నువ్వు చదువుకోకుండా ఏం చేస్తున్నావు రా? నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు చదువుకోకుండా ఏం చేస్తున్నావు? ఆడు గేమ్ ఆడుతుంటే సిగ్గు లేకుండా చెప్పనీకి రాదా రానికి? మీ అమ్మమ్మకి చెప్తా సీరియస్.
అసలు ఏంటన్నా అది బాధ?
పైకి ఎందుకు వచ్చినావు రా నువ్వు? పైకి ఎందుకు వచ్చినావు?
రాసుకున్నాను.
మరి రాసుకోవాలి కదా నువ్వు.
లాస్ట్ అవుతుంది. వద్దన్న, బంద్ చేయి వీడియో నువ్వు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది వెతికి.
ఆడు కెమెరా పట్టుకుని కూడా గేమ్లు ఆడుతాడు నీలాగానే. కానీ ఆడు జర పెద్దగా ఉండు కాబట్టి వదిలేసాను. అవును కొట్టుకుంటా ఆ బ్రో ఈ బ్రో అనుకుంటా కొట్టు బ్రో కొట్టు బ్రో.
ఓన్లీ 30 minutes.
30 minutes అంట గాయ్స్.
ఓన్లీ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, అమ్మా ఏ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
ఆ బుక్కులు తెచ్చి ఎంతసేపు అవుతుంది తెలుసా గాయ్స్? 30 మినిట్స్.
పబ్జి వేరే, బీజిఎంఐ వేరే.
ఏంది చంపేది మాత్రం అదే కదా, అదే కదా బొమ్మలనే కదా చంపేది.
ఏం సంపే
బొమ్మల గేమ్లు ఆడతారేమరా చిల్లర వాళ్ళు వచ్చి.
ఎరగదీసిండు.
డిలీట్ చేయకరా అరే నువ్వు.
ఇన్స్టాగ్రామ్ 1 hour 9.
ఈడు అన్ని డిలీట్ చేస్తాడు గాయ్స్ ఈడు. నువ్వు నిజం చెప్పు, కింద ఇందాక మధ్యాహ్నం ఏమన్ను?
అంటే అది
సో గాయ్స్, మీరు చూసినట్టయితే బన్నీ గాడు ఫ్రీ ఫైర్ ఆడుతుండు. ఈయన బుక్కులు చూస్తే ఈడ బుక్కులు పెట్టుకొని ఈడు చదువుకోకుండా, ఈడు చదువుకోరా అంటే ఈడు వీళ్ళ అమ్మమ్మ ఈయన్ని చదువుపియనికి పంపిస్తుంటే ఈడు ఏం చేస్తుండు?
అరే
అన్ని గేములు గీములు ఇగో ఫ్రీ ఫైర్ గేమ్లు ఆడుతుండు, ఏమేమో గేమ్లు ఆడుతుండు. సిగ్గు శరం ఏమైనా ఉందా అరా నీకు?
అరే అన్న వద్దన్న, వద్దన్న చెప్తాను.
సిగ్గు శరం ఏమైనా ఉందా అరా నీకు? ఏందిరా ఇది? నీ బుక్కులు ఏందిరా? ఆ బుక్కులు ఈడ పెట్టుకొని నువ్వు చదువుకోకుండా ఏం చేస్తున్నావు రా?
అరే అన్న వద్దన్న, అరే
నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు చదువుకోకుండా ఏం చేస్తున్నావు? చదువుకోకుండా ఏం చేస్తున్నావు రా?
అరే వద్దన్న, నువ్వేం చేసినా వీడియో
ఏందిరా ఇది? నేనేం చేస్తున్నానా? ఏందిరా నువ్వు?
వద్దన్న వద్దన్న అన్న, అరే అష్టోక్ అన్న అట్లా చేద్దాం.
ఏందిరా? ఏందిరా ఏందిరా ఏం చేస్తున్నావురా?
ఆనంద్ కొడుతున్నావు.
ఈడొకడు వస్తుండు పెద్ద ఇది లేక. ఏందిరా మీ ఇద్దరిది ఏందిరా బే? ఆడు గేమ్ ఆడుతుంటే సిగ్గు లేకుండా చెప్పనీకి రాదా రానికి?
కెమెరా వాళ్ళు కొడతా.
సిగ్గుందా అరా నీకు? అరే ఏంద్రా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా నువ్వు గేమ్లు ఆడుకుంటా? అరే గేమ్లు ఆడుతున్నావు ఏంద్రా?
ఆగన్నా.
తీసారా ఆ గేము?
అరే ఆగన్నా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
అరే
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
వద్దన్నా, అయ్యో ఈ ఒక్క మ్యాచ్ అయిపోయినా.
మీ అమ్మమ్మకి చెప్తా, మీ అమ్మమ్మకి చెప్తారా? మీ అమ్మమ్మకి చెప్తా సీరియస్.
అసలు ఏందన్నా అది బాధ?
మీ అమ్మమ్మకి చూపిస్తా.
దినేష్ అన్న నా పల.
చూడ ఆంటీ, ఆంటీ చూడండి ఆంటీ, ఇగో ఉరికిపోతుండు ఈడు బన్నీగాడు. బుక్కులు ఈడ పెట్టిండు, బుక్కులు ఈడ పెట్టి అయితే ఉరుకుతుండు. ఇగో ఆంటీ ఈడ దాచుకుంటుండు మళ్ళా సిగ్గు లేకుండా.
అరే అన్న అట్లా చెయ్యొద్దన్న.
ఇట్రా పైకి రా, మంచి పైకి రా, మంచి పైకి రా, వదిలేస్తా.
అన్న అందరు తిడతారు అన్న. మా స్కూల్లో మా టీచర్ చెప్తే చంపుతుంది అన్న. మా టీచర్ చెప్తే చంపుతుంది అన్న.
పై
స్కూల్లో టీచర్ కొడుతుంది అన్న. వద్దన్న.
టీచర్ కొడుతుందా స్కూల్లో? మళ్ళీ అంత భయం ఉన్నావు నువ్వు గేమ్లు ఎందుకు ఆడుతున్నావురా?
ఇగో బంద్ చేస్తా, ఇగో బంద్ చేసిన,
గేమ్లు ఎందుకు ఆడుతున్నావు నువ్వు?
డిలీట్ చేసేస్తాను నేను.
నువ్వు పైకి ఎందుకు వచ్చినావురా? నువ్వు పైకి ఎందుకు వచ్చినావు?
రాసుకున్నాను.
రాసుకోవాలి కదా నువ్వు. చెప్పు ఏం చేస్తున్నావు నువ్వు?
అరే ఇగో డిలీట్ చేసేస్తా ప్లీజ్ అన్న.
ఏ చూపి, డిలీట్ చేయి, డిలీట్ చేయరా, డిలీట్ చేయి.
ఒక్క నిమిషం ఆపు జర ఆగు.
నాకు డిలీట్ చేసాడు చూపియాలా, ప్రూఫ్ చూపియాలా, ప్రూఫ్ చూపియాలి.
అయిపోయింది, డిలీట్ అయిపోయింది. లేదన్న అన్న ప్లీజ్ అన్న, వద్దన్న.
హైడ్ చేయొద్దు నువ్వు, ఎక్కువ యాక్టింగ్ చేయొద్దు, ఎక్కువ యాక్టింగ్ చేయొద్దు.
అరే అట్లా ఏందన్న, అట్లా వీడియోలు అరే ఏందన్న అట్లా చేయొద్దన్న.
ఆనికి తోడు ఈడు. ఏంద్రా ఏంద్రా
అరే నువ్వు వీడియో తీయొద్దు అసలు, బేకార్ వీడియో వద్దన్న ప్లీజ్ అన్న.
వీడియో ఎందుకు తీయొద్దురా, వీడియో ఎందుకు తీయొద్దు? ఈడు చూడండి గాయస్, ఈడు 10th class ఇప్పుడు. ఇంక సిగ్గు శరం ఏమైనా ఉందా ఇంక అసలు?
అరే వీడియోలు తీయకన్నా నువ్వు.
10th class ఈడు చదివేది 10th class. Free fire game, ఆ గేము ఈ గేమ్లు అని గేమ్లు ఆడుకుంటూ కూర్చుండు.
దినేష్ అన్న కూడా చెప్పు.
వాళ్ళ అమ్మమ్మకి బిల్డింగ్ మీదకి ఎందుకు వచ్చినవారు అంటే రాసుకోనికి పోతున్నా అని ఫోన్ తీసుకొని
ఏం చెప్పలే అట్లా నేను గేమ్ ఆడుకుంటే నేను అట్లేం చెప్పలేను.
రాసుకునేది ఉంది ఫోన్లో అని చెప్పేసి ఫోన్ తీసుకొని వచ్చిండు. ఫోన్ తీసుకొని వచ్చి ఈడేమో చూస్తే ఈడ బుక్కులు ఆడ పక్కన పడేసి గేమ్లు ఆడుతుండు.
అరే వద్దన్నా బంద్ చేయన్నా, ఇక అష్టోక్ అవుతుంది వద్దన్నా, బంద్ చేయి వీడియో నువ్వు.
సిగ్గు శరం ఏమైనా ఉందా రా నీకు?
చిరునవ్వు చెదిరి ముక్కలైనది వెతికి.
కెమిస్ట్రీ స్పెల్లింగ్ రాదురా నీకు చదువుకుంటా?
CHEMESTRRY TARY.
CHMESSSSS.
అరే పో అన్న, ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు?
Free fire game ఎందుకు ఆడుతున్నావురా? ఏమైంది, ఎందుకు చేస్తున్నావు?
అట్లా ఎందుకు చేస్తున్నావు అన్న?
కాదు గేమ్ ఆడతావా?
ఆడన్నా.
చూపిస్తా మీ అమ్మమ్మకి ఈ వీడియో, మీ పిన్నికి మీ అమ్మమ్మకి చూపిస్తా.
సరే బంద్ చేస్తా.
నిన్న ఎట్లా ఒర్రుతురు అంటే గాయస్, ఇలా పిన్ని అమ్మమ్మ అసలు నిజంగా ఎంత ఘోరం ఒర్రుతున్నా కూడా ఇంక సిగ్గు లేకుండా అట్లనే ఆడుతుండీడు.
అరే ఆడే ప్లీజ్ మస్తు.
ఎంతగానో మొర్రిర్రా నిన్న. ఇంకా వాళ్ళ మీదనే రివర్స్ ఒర్రుతుండీడు. ఈ గాడిదగాడు గాడిద లెక్క పెరిగిండు.
దెబ్బలు పడితే రాజా
కెమెరా పట్టుకుని కూడా గేమ్లు ఆడుతాడు నీలాగానే.
నేనా?
కానీ ఆడు జర పెద్దగా ఉండు కాబట్టి వదిలేసేయాలి. చదువుకోరా అంటే గేమ్లు ఆడుతున్నారా?
అరే అన్న వద్దన్నా.
వాళ్ళ పిన్నికి వాళ్ళ అమ్మమ్మకి రివర్స్ చెప్తుండు గాయ్స్ వీడు మొత్తం రివర్స్ మాట్లాడుతుండు అసలు.
అయ్యా
మీకెందుకు, నేను గేమ్లు ఆడతా, నేను అన్ని చేస్తా అంటుండు వీడు, సిగ్గులేనోడు.
అయ్యా అయ్యా
యాప్ చూపిస్తాం, మళ్ళీ నెక్స్ట్ టైం ఆడినా అనుకో దొరకవ, డిలీట్ చేసేస్తా, డిలీట్ చేసేస్తా.
ఆడ ఇంకోసారి ఆడ, ఇంకోసారి ఆడ, ఎప్పుడు ఆడ, ఇంకోసారి ఆడ. అది ఉన్నాను ఎప్పుడు ఓన్లీ సండే రోజు తప్ప ఎప్పుడు ఆడ, రోజు తప్ప ఎప్పుడు ఆడ.
ఏ నువ్వు మొగోనివిరా, ఆడ కాదు. నువ్వు మొగోనివిరా, ఆడ కాదు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఒక 10 నిమిషాలు ఆడుకుంటాను.
మీ అమ్మమ్మకి రివర్స్ ఎందుకు
అంటే
నేను చెప్పలే నాన్న
చెప్తున్నారా డోరీ?
సండే తప్ప
ఎప్పుడన్నా
చెప్పలేవా? మొన్న చెప్పలే, మొన్న చెప్పలే నువ్వు?
కాదు.
మొన్న నాకు చెప్పిందా? గట్టిగా మాట్లాడు. మొన్న చెప్పిందా లే?
చెప్పిందంట.
చెప్పిందంటే ఏందిరా? నువ్వు ఉన్నావు కదరా మెట్ల మీద.
నాకేం తెలుసు, నేను ఎప్పుడున్నా. రైట్ రైట్, అవును అవును, చెప్పింది చెప్పింది చెప్పింది.
చెప్పలే? అంటే నువ్వు ఈడు అంత నీలం అయిపోయింది గాయ్స్ ఫోన్లో గేమ్లా.
అయ్యా అయ్యా అయ్యా,
ఈడు అవన్నో కొట్టుకుంటా ఆ బ్రో ఈ బ్రో అనుకుంటా, కొట్టు బ్రో కొట్టు బ్రో.
సిగ్గులేదారా?
ఏ నువ్వు కొట్టగా కొట్టకు.
సిగ్గులేదా?
సిగ్గుందారా నీకు?
అరే వద్దన్నా.
సిగ్గుందా? చదువుకోవాలరా నాన్న,
సరే సరే నాన్న, సరే
చదువుకోవాలరా, చదువుకోవాలి.
చదువుకోవాలా నాన్న,
నాన్న, సరే అన్న.
ఈడే ఈడే ఆరో ఆరో మార్క్ వస్తుంది చూడు వీడే.
చదువుకోవాలి నువ్వు. ఆ బుక్కులు ఆడ పడేసిండు. ఆ బుక్కులకు అసలు వాల్యూ లేదు అసలు.
అయ్యో పెట్టినా, ఓవా పడేసిన.
ఆడ బుక్కులు ఆడ పెట్టేసిండు, ప్యాడ్ తెచ్చి బుక్కులు అన్ని ఇప్పిస్తే
బుక్కులు తడుస్తట్టారా వర్షం పడితే?
అయ్యా
ఆ వాన పడేటట్టు మొగులైంది, వాన పడేటట్టు.
గొడుగు పెట్టాలా బుక్కులకి?
బుక్కులకు అసలు సరస్వతి దేవి ఇక్కడ పైన వదిలేసి నీళ్లు ట్యాంక్ నిండిపోయి నీళ్ళు పచ్చి అయితే వాన పడితే ఎట్లా?
అయ్యో
నువ్వు వాల్యూ ఇస్తలేవు రా చదువుకి, ఆ ఫోన్ కి వాల్యూ ఇస్తున్నావు రా నువ్వు.
అయ్యా, ఏ నేను దానికే ఇస్తా వాల్యూ.
గేమ్
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అన్ఇన్స్టాల్ చేయి ఫస్ట్.
ఏ అరే అన్ఇన్స్టాల్ అది
అన్ఇన్స్టాల్ చేసి లేఅవుట్ పోతుంది మళ్ళీ, ఎందుకురా పోనీ.
లేఅవుట్ పోతుంది.
ఏ సిగ్గులున్నాయా చెడగొట్ట నీకు ఉన్నావురా నువ్వు.
చుప్, ఫాల్తుగా మాట్లాడితే మూతి మీద వాత పెడతా.
ఓన్లీ 30 minutes
30 minutes అంట గైస్.
ఓన్లీ. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అమ్మ, ఏ ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నుంచి ఇప్పుడు 30 మినిట్స్ అంటే
ఆ బుక్కులు తెచ్చి ఎంతసేపు అవుతుంది తెలుసా గాయ్స్? 30 మినిట్స్. పొద్దు నుంచి అసలు
వన్ డేలా, వన్ డేలా
50.
లేనే లేడు, స్కూల్కి పోయిండు.
అరే మధ్యాహ్నం సాయంత్రం ఇందాక 15 మినిట్స్.
ఇంత గలీజ్ ఆరా, చీ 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 చీ.
వాళ్ళకి ఎందుకు చెప్తున్నావు?
అయ్యో పాపం.
10th class public exams.
చదువుకో,
చదువుకుంటున్నాం.
ఇగో ఈడే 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 ఇక వేస్ట్ కదా.
పబ్లిక్ ఎగ్జామ్స్ రా. పోయి పబ్లిక్ ఎగ్జామ్స్ లో ఫ్రీ ఫైర్, నేను ఫ్రీ ఫైర్ ఆడతాను రోజు గంట సేపు.
ఏమైనా కనిపిస్తే ఆయన కొట్టుర్రి ఈయన్ని, ఏమైనా
ఫస్ట్ నుంచి మానేస్తున్నా, ఫస్ట్ నుంచి మానేస్తున్నా.
ఏం
కనిపిస్తే.
సెప్టెంబర్ 1 ఇది ఫోన్ మొత్తం మానేస్తున్నా.
మానేస్తున్నావు? స్కూలా? ఫోన్ మానేస్తున్నావా? అది మంచి పని చేస్తున్నావు.
అప్పుడు మొత్తం మొత్తం చదువు మీద పెడతా ఫోకస్.
మానేయకపో బిడ్డ, అదే మానేయకపో అప్పుడు వేరే ట్రీట్మెంట్ ఉంటుంది. ఇట్లా నవ్వుకుంటే ట్రీట్మెంట్ ఉండదు, గలీజ్ ట్రీట్మెంట్ ఉంటుంది, అర్థమైందా?
సరే నేను మానే.
ఇట్లా నార్మల్ ఇట్లా ఎట్లున్నాడు అంటే ఈడు మొత్తము అమాయకులు లెక్క బొట్టు గిట్టు పెట్టుకొని ఉన్నాడు, పెద్ద పెద్ద పంతులు అని లెక్క.
నుంచి ఇప్పటిదాకా
అయ్యో ఈడు చూడు, ఈ డోరీ ఆడు పబ్జి, ఈడు ఫ్రీ ఫైర్, సరిపోయింది ఇద్దరు.
పబ్జి బ్యాన్ అయిందిరా.
ఏడ బ్యాన్ అయిందిరా పబ్జి?
బీజిఎంఐ ఆడుతున్నాను.
బీజిఎంఐ ఆడతాడు.
అదే పబ్జే కదా.
కాదు, బీజిఎంఐ.
ఏంది అది?
బ్యాటిల్
బీజిఎంఐ గేమ్ పేరు కూడా కరెక్షన్ చేసుకుంటుంది చూడు.
ఇప్పుడు చిన్న ఎగ్జామ్, లూసిఫర్ ఉంది సినిమా, మళ్ళా గాడ్ ఫాదర్ ఉంది.
బంద్ చేసిన, బంద్ చేసిన, లైట్ తీసుకో, బంద్ చేసిన, లైట్ తీసుకోరా.
ఆ రెండు ఒకటే సినిమాలా?
అరే బంద్ చేసినారా, లైట్ తీసుకో.
రెండు ఒకటే సినిమాలా? చిరంజీవి ఆడ, మోహన్ లాల్ ఆడ, అది స్టోరీ. అట్లా ఇది కూడా అంతే, పబ్జి వేరే, బీజిఎంఐ వేరే.
ఏంది ఏంది సంపేటిది మాత్రం అదే కదా, అదే కదా బొమ్మలనే కదా చంపేది.
ఏం సంపేట
బొమ్మల గేమ్లు ఆడతారేమరా చిల్లర వచ్చి.
ఆడినట్టు నేను ఒక హాఫ్ అన్ అవర్ అంటు అంతే గేమ్. 1 hour
చూపిరా ఒక్కసారి, చూపిరా ఒకసారి, చూపియావా?
digital wellbeing
దానికంటే ఎక్కువసేపు ఉంటే 30 గుంజీలు తీయాలరా.
1 hour ఉంటుంది. 1 hour 10 20 minutes ఉంటుంది. లాగిన్ కావద్దా?
సిగ్గుందారా? హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా?
నుంచి 1 అవర్, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్, 1 అవర్ నుంచి 1 hour 20 minutes. Wow wow wow, 1 hour 51 minutes.
ఇగో చూసినా, ఇన్స్టాగ్రామ్ ఉంది. అవును, ఇన్స్టాగ్రామే వాడినదంట సగం.
ఇన్స్టాగ్రామ్ కాదు, ఫ్రీ ఫైర్ ఓపెన్ చెయ్యి.
నేను పబ్జి ఆడలే, హాఫ్ అన్ అవర్ ఆడినా. సారీ, క్రికెట్ లీగ్ ఆడుతున్నా 30 మినిట్స్.
అబ్బా అరే డిలీట్ చెయ్యకరా.
ఇగో ఇన్స్టాగ్రామ్ 1 hour 9.
అరే నువ్వు ఈడు అన్ని డిలీట్ చేస్తాడు గాయస్ ఈడు. నువ్వు నిజం చెప్పు, కింద ఇందాక మధ్యాహ్నం ఏమన్ను?
అంటే అది.
అవును ఆడినా, పడలేదు దీంట్లో టైం.
నిజం నిజం చెప్పు. పడలేదు అది అంటే అది కౌంట్ కానంత సేపు ఆడిండు గాయస్ ఈడు.
యాక్టింగ్ డిలీట్ చేసిండు.